ఇస్తామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను ఈవేళ శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం మత్స్యకార గ్రామంలో ఈరోజు ప్రారంభించి, ప్రారంభించడమే కాదు, ఈవేళ చాలా మంది కంటే ఏదైతే బ్యాంక్ అకౌంట్లు కూడా ఆ ఇరవై వేల రూపాయల చొప్పున జమ అవడం కూడా ప్రారంభమై ఇంచుమించుగా డెబ్బై ఎనభై శాతం మందికి ఇందాక మధ్యాహ్నం మూడు గంటలకే బ్యాంక్ అకౌంట్లకి జమ అయింది అని అంటే, మాట ఇస్తే ఆ మాట నిలుపుకునేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఆ రోజు చిరంజీవి గారు ప్రజారాజ్యం దగ్గర నుంచి ఒక సామాజిక న్యాయం ఇవాళ ఈ రాష్ట్రంలో రావాలనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి ఒక పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు ఈ రాష్ట్రానికి ఒక గొప్ప ముఖ్యమంత్రిగా ఉండడం, మరి వీరిద్దరికీ తోడుగా ఒక బీసీ బిడ్డ ఈ రోజు భారతదేశానికి ఒక ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉండడం, ఈ రకంగా వీరు ముగ్గురు కూడా ఒక త్రిమూర్తుల మాదిరిగా ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఒక అండగా ఒక కొండగా ఉన్నటువంటి విషయాన్ని ముందుకు సంబంధించి మరి అగ్నికుల క్షత్రియులు ఎవరైతే ఉన్నారో, మరి బీసీలు ఎవరైతే ఉన్నారో, మరి అందులో కూడా పర్టికులర్ గా నేను కూడా చూస్తూ ఉంటా. ఎందుకంటే అటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క సమాజానికి సేవ చేసేటువంటి వృత్తిలో ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో, మరి అటువంటి వారిని కూడా ఆదుకోవాలనేటువంటి తలంపుతో మరి ఆ రోజు ఏదైతే మత్స్యకారులకి వేట నిషేధ సమయంలో, అంటే ఎందుకంటే మనందరికీ తెలుసు, ఏదైతే ఏప్రిల్ మరి పదిహేనవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు అరవై ఒకటి రోజులు ఏదైతే ఈ యొక్క సముద్రంలో మరి యొక్క చేపలు కానీ రొయ్యలు కానీ ఏదైతే మత్స్య సంపద ఏదైతే ఉందో మరి వాటి పునరుత్పత్తి నిమిత్తం మరి ఆ రోజు అరవై ఒక్క రోజులు కూడా ఆ వేట నిషేధ సమయంలో వాళ్ళు కూడా గతంలో పదివేల రూపాయలు ఇస్తే దాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచి ఇస్తామని ఏదైతే ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చామో హామీని నిలబెట్టుకునేటువంటి ప్రక్రియకి ఈ రోజు దోహదం చేయడం చాలా సంతోషం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా అందరికీ కూడా మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఈ రోజు ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు చొప్పున వాళ్ళ అకౌంట్ లో జమ అవుతున్నటువంటి పరిస్థితి. కూడా ఆ మత్స్యకారులకు కానీ అగ్నికుల క్షత్రియులకు కానీ ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా నరసాపురం నియోజకవర్గం బాగా వెనుకబడి ఉందని వాస్తవంగా అది ఒకప్పుడేమో, ఎందుకంటే నేను సుబ్బారాయుడు గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి చాలా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి, ఎందుకంటే ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎందుకంటే మీకు సముద్ర తీరం ఉంది కాబట్టి ఆ యొక్క సెంట్రల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఫండ్స్ కానీ పుష్కరాల నుంచి కానీ వచ్చి బాగానే అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు సుబ్బారాయుడు గారు. మరి తర్వాత దాన్ని మళ్ళీ అందిపుచ్చుకుని మాధవనాయుడు గారు కూడా మీ ఇద్దరు అప్పుడు మొదటిసారి శాసనసభ్యులుగా ఉన్నా మళ్ళీ నాతో పోటీ పడి ఆయన కూడా నిధులు కూడా బాగానే నరసాపురం నియోజకవర్గానికి తీసుకొచ్చి లింక్ రోడ్స్ కానీ విలేజ్ రోడ్స్ కానీ అన్ని కూడా బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు కూడా నాయకర్ ఆయన వచ్చినటువంటి తొమ్మిది పది నెలల కాలంలోనే ఒక యువకుడుగా ఒక ఉత్సాహంగా ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ మంచి అభివృద్ధిలో నడపాలనేటువంటి ఆలోచనతో నిత్యం ఎవరిని కలిసినా కూడా ఈ యొక్క నరసాపురం అభివృద్ధి మంత్రమే ఆయన మాట్లాడుతూ పనిచేస్తూ ఉన్నారు. అంచేత నియోజకవర్గం నరసాపురం ఎప్పుడైనా వెనకబడింది అని అంటే అది ప్రసాదరాజు కాలంలోనే విషయాన్ని ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజు నేను చూశాను, ఏదైతే ఆయన కాలంలో వారధి పోయింది, నల్లి గ్రీకు పోయింది, ఆ హార్బర్ పోయింది, జిల్లా హెడ్ క్వార్టర్ పోయింది. అన్ని పోవడం అంటే ఎన్ని ఏమైనా నరసాపురానికి పోయినాయి అంటే ఒక ప్రసాదరాజు హయాంలోనే నరసాపురం పోయింది. ఆ రకంగా నరసాపురం ఇరవై సంవత్సరాలు వెనక్కి ఐదు సంవత్సరాలు ఆయన పాలనలో పోయిందేమో తప్ప మా ఏదైతే మా వాళ్ళు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో నిజంగా అద్భుతంగానే నరసాపురాన్ని అప్పటికి ఇప్పటికీ అభివృద్ధి పదంలో నడిపించారు. అయితే గత ఐదు సంవత్సరాలు ఏదైతే ఆ వైసీపీ పాలన వల్ల ఈరోజు నరసాపురం నియోజకవర్గమే కాదు, ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ నరసాపురానికి ఖచ్చితంగా ఏదైతే గతంలో సుబ్బారాయుడు గారు, మాధవ నాయుడు గారు, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మన ఎమ్మెల్యే గారు, నాయకర్ గారు ఏదైతే ఉన్నారో ఖచ్చితంగా మరి వీరందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధికి ఇప్పుడే మీరు చెప్పారు ఏదైతే నల్లి గ్రీక్ అనేది ఈ యొక్క మత్స్యకారులకి చాలా అత్యంత అవసరం. ఏదైతే ఆ నల్లి గ్రీకు పూడిక అయిపోవడం ద్వారా అక్కడ మత్స్య సంపద అనేది కొరత ఏర్పడుతూ ఉంది. దాన్ని డ్రెడ్జింగ్ చేయడం ద్వారా అక్కడ బ్రిడ్జెస్ కూడా కొన్ని ఒకటి అవసరమయ్యేటువంటి పరిస్థితుల్లో దానికి రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో పదకొండు కోట్ల రూపాయలు డ్రెడ్జింగ్ కి, అదేవిధంగా మూడు కోట్ల రూపాయలు ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ నిమిత్తం ఆ రోజు నిధులు మంజూరు చేశారు. నిధులు మంజూరు చేయడం కదా, టెండర్లు పిలిచాం, వర్క్ ఆర్డర్స్ ఇచ్చాం. కానీ ఆ రోజు పద్దెనిమిది శాతం పనులు కూడా అయ్యాయి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయం వరకు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రభుత్వం మారింది, ఇక్కడ ఎమ్మెల్యే మారాడు, మళ్ళీ ఒక్క శాతం పని లేదు, ఒక్క రూపాయి పని లేదు, ఒక తట్ట డీసిల్టింగ్ మట్టి పని కూడా చేయనటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పని చేయడం మాట నుంచి నల్లి గ్రీక్ పనుల్ని రద్దు చేయమని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి మరి శాసనసభ్యులు ప్రతిపాదించారని అంటే మరి ఏ రకంగా వాళ్ళకి ఈ యొక్క నర్సాపురం మత్స్యకారులకి అన్యాయం చేశారనేది అదే ఒక ఉదాహరణ అనేటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే నేను కూడా మొన్న ఇరిగేషన్ శాఖ మంత్రిగా not started works, అదేవిధంగా below twenty five percent works లో ఆ ఏదైతే నల్లి గ్రీక్ పని వర్క్ వస్తే ఆ నల్లి గ్రీక్ పేరు చదివిన వెంటనే ఇది మన నర్సాపురం నియోజకవర్గం అని చెప్పి మళ్ళీ మన పాత మన శాసనసభ్యులందరూ గుర్తుకొచ్చి దీన్ని రద్దు చేయొద్దు, దీన్ని కంటిన్యూ చేయండి, ఈ నల్లి గ్రీక్ పనులు మనం చేయాలని చెప్పి దాన్ని కంటిన్యూషన్ లో పెట్టాం డిపార్ట్మెంట్ లో. ఇప్పుడు మళ్ళీ ఈ సభలో ఇక్కడ మీరు మాట్లాడుతుండగానే, అందుకే మళ్ళీ ఇప్పుడు అచ్చెన్నాయుడు గారితో కూడా నేను ఇప్పుడే మాట్లాడాను వేదిక మీద నుంచి. ఎందుకంటే ఆయన ఏదైతే ఆ శాఖ మత్స్య శాఖకి ఈ రోజు మంత్రిగా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు కాబట్టి అచ్చెన్నాయుడు గారితో మాట్లాడాం. ఏదైతే నర్సాపురం నియోజకవర్గంలో ఉన్నా ఇక్కడ ఏదైతే ఈ యొక్క మత్స్యకారుల కార్యక్రమంలో ఉన్నాం అంచేత ఇప్పుడు వేదిక మీద అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అంచేత మీరు అనుమతిస్తే మీరు అది పూర్తి చేస్తారంటే మీ తరపునంటే లేదు, ఖచ్చితంగా మనం నరసాపురం నియోజకవర్గానికి న్యాయం చేద్దాం. ఖచ్చితంగా ఆ బీపు తిప్ప హార్బర్ ఏదైతే ఉందో, ఆ ఫిష్ ల్యాండింగ్ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని కూడా డెవలప్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కోట్ల బిల్లులు బకాయిలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బిల్లులు బకాయిలు చెల్లించాలి, ఈ ఏదైతే అప్పులు చేశారో అప్పులు తీర్చాలి, అప్పులకి వడ్డీలు కట్టాలి, మళ్ళీ ఇప్పుడు కొత్తగా పనులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఆ పనులు చేయాలి. ఎక్కడ చూసినా కూడా ఐదు సంవత్సరాల్లో ఏ కెనాల్లో కానీ ఏ డ్రైన్లో కానీ ఒక తట్ట మట్టి ఐదు సంవత్సరాల్లో తీసినటువంటి పరిస్థితి లేదు. ఏ షట్టర్స్ కానీ, ఏ లాకులకు కానీ, ఏ డోర్స్ కానీ, ఏ రోప్స్ కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీస్ పెట్టి మెయింటెనెన్స్ చేయనటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. దానికి ఉదాహరణ ఎక్కడ అవసరంలా, ఈ మాధవఫాల్ అవుట్ ఫాల్ స్లూయిస్ కానీ, ఏదైతే కాజ్ అవుట్ ఫాల్ స్లూయిస్ కానీ ఎక్కడ చూసినా కూడా డోర్ తీస్తే మూసుకోదు, మూస్తే తెరవదు. ఇటువంటి పరిస్థితి దుస్థితి గత ఐదు సంవత్సరాల పాలన. ఇప్పుడు మళ్ళీ మేము ఒక డిపిఆర్ కూడా తయారు చేస్తా ఉన్నాం. ఏదైతే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఆ డిపిఆర్ కి పదిహేను కోట్లు, ఆ, పద్దెనిమిది కోట్లు అంచనా వేస్తే ఆ పద్దెనిమిది కోట్లు కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇవ్వడానికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఇప్పుడు. అంచేత ఆ పద్దెనిమిది కోట్లు రిలీజ్ చేసి డిపిఆర్ చేసుకుంటే దగ్గర దగ్గర రెండు వేల కోట్ల, రెండు వేల ఐదు వందల కోట్ల ఎంత వస్తే అంత అది హమ్ మోడల్లో మనం తీసుకుని ఏదైనా ఉభయ గోదావరి జిల్లాలో ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఆ యొక్క మోడరేషన్ వర్క్లన్నీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ ఒక పదిహేను ఇరవై సంవత్సరాల వరకు కూడా వెనుతిరిగి చూడని అవసరం లేకుండా చేయాలనేదే నా లక్ష్యం.